వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, రాజ్యసభ సభ్యులు సనా సతీష్ బాబు గారు, జిల్లా అధ్యక్షులు ప్రవీణ్ గారు, మాజీ శాసనసభ్యులు సత్యబాబు గారు, వర్మ గారు, ఎమ్మెల్సీ, అదేవిధంగా ఎమ్మెల్యే మేడం గారు, వెనకాల పెద్దలందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం, కూటమి ప్రెస్ మీట్ ఘనంగా ఏర్పాటు చేసినటువంటి వారికి మరోసారి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు అక్కడ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండో సంవత్సరంలో అడుగుపెట్టింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సంవత్సరం పూర్తి చేసుకుని రెండో సంవత్సరంలో అడుగుపెట్టింది. ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల్లో పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారు చేసినటువంటి రాక్షస పాలన, అవినీతి పాలన, ఏవైతే దోపిడీ పాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి వైపు దూసుకు వెళ్తుందనేటటువంటిది మనందరం కూడా చూస్తున్నాం. అలా కాదు, అభివృద్ధి వైపు వెళ్ళట్లేదు, లేకపోతే ఏదో జరిగిపోతుంది, మేము ఒక బ్లాక్ డేగా ప్రకటించుకున్నాము అని ప్రకటించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రెస్ మీట్ లో సవాల్ విసురుతున్నాం. మీరు చేస్తున్నటువంటిది ప్రజా వ్యతిరేకమైనటువంటి, ప్రజల మనసులో లేనటువంటి ఆలోచనతోటి మీరు ముందుకు వెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పెద్ద ఎత్తున జరుగుతుంది. అన్ని వర్గాలు కూడా సంతృప్తికరంగా ఉన్నారు. ఇవాళ వ్యాపారస్తులు కానివ్వండి, రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి యొక్క జీవనం కొనసాగిస్తున్నారు. రోడ్డు మీదకి వస్తే భయపడేటటువంటి పరిస్థితి లేదు. గత ఐదు సంవత్సరాల్లో ఎవరు రోడ్డు మీదకి వచ్చినా, లేకపోతే ఎవరు ముఖ్యమంత్రి గారు పర్యటనకు వచ్చినా ప్రతిపక్షాలన్నీ కూడా అరెస్ట్ వారెంట్ పెట్టి జైల్లో పెట్టేటటువంటి ప్రభుత్వం. ఇవాళ ప్రజల తీర్పుతోటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వం ప్రజలకు మెచ్చిన ప్రభుత్వం నడుస్తుంటే వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూస్తే మనం ప్రజలందరూ కూడా వారికి సమాధానం చెప్పేటటువంటి అవకాశం ఉంది. నేను ఒకటి రెండు విషయాలు మీ ముందుంచుతాను. మొన్న ఒకటో తేదీన డీలర్లందరూ కూడా కొత్తగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సివిల్ సప్లై మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారి యొక్క ఆధ్వర్యంలో షాపులన్నీ కూడా ఓపెన్ అయినాయి. అప్పటి వరకు బండ్లు ఉన్నటువంటి ఆ బండ్లన్నీ కూడా పక్కెళ్ళిపోయాయి. మొన్న కాకినాడలో అధికారులు చెప్తున్నారు, నూట నలభై షాపులు ఉంటే ముప్పై బండ్లు ఉన్నాయట. గత ఐదు సంవత్సరాలు ఏం జరిగింది అనేది అర్థం చేసుకోవాలి. కానీ డీలర్లు ఏం చెప్తున్నారంటే, ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చిన నెరవేర్చి మాకు మళ్లీ షాపులు కల్పించారు, ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వము, ప్రజలకు మేము సేవ చేస్తామని చెప్పి వారు చాలా ఆనందంగా చెప్తున్నారు. దాంట్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కూడా మనం చూడాలి. అరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వారు ఎవరు కూడా డిపో దగ్గరికి వెళ్లవలసిన అవసరం లేదు. డీలరు ఆ బియ్యం గాని పంచదార గాని సరుకులు ఇంటికి తీసుకెళ్లి ఏలు ముద్ర వేసుకుని కాటా వేసి ఇంటికి డెలివరీ ఇచ్చేటటువంటి నిర్ణయాలు మన ప్రభుత్వం తీసుకుంది. ఈ యొక్క సంవత్సర కాలం అయిన తర్వాత తీసుకునేటువంటి ప్రభుత్వం. ఈ విధంగా మన పెద్దలు చెప్పారు, నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ లో రాజధాని విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ, లేకపోతే విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, ఆంధ్రప్రదేశ్ లో మౌలిక సదుపాయాల విషయంలో కానీ పెద్ద ఎత్తున నిధులిచ్చి ఆంధ్రప్రదేశ్ ని ఆదుకుంటున్నటువంటి దాత నరేంద్ర మోడీ గారు ఆ నిధులని సక్రమ మార్గంలో ఖర్చు పెట్టి ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ప్రజల చేరువలో ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.